Hello guys, welcome to my mini vlog. మీరందరూ రాఖీ ఫెస్టివల్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మా బాబు అయితే వాళ్ళ చెల్లికి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పేసి మేము బాగా ఆలోచించి ఎప్పుడు ఇలా క్లాత్స్ కాకుండా ఈసారి అయితే ఏదైనా టాయ్ ఇద్దామని డిసైడ్ అవ్వాము. మాకైతే ఒక టాయ్ నచ్చిందండి. ఈ టాయ్ అనమాట అది హలో కిటీ. ఎలా ఉంది? మ్యూజిక్ కూడా వస్తుంది బ్యాక్గ్రౌండ్లో, మీకు వినిపిస్తాను వినండి. మా వాడు కూడా బాగా నచ్చిందనమాట. ఇదంతా బ్యాటరీలో ఏం చేసి ప్యాకింగ్ చేయించేద్దాం అనుకునే టైంకి మాకు దీనికన్నా ఇంకొక బ్యూటిఫుల్ గిఫ్ట్ అయితే నచ్చింది. ఇంక ఇది క్యాన్సిల్ చేయించి ఆ గిఫ్ట్ని అయితే మేము ఓకే చేసుకున్నాము. మీరందరూ అది కూడా చూడాలనుకుంటున్నారా, ఎలా ఉంది ఏంటి అని?
బాబు, నీకు నచ్చిందా?
మా పిల్లలు రాఖీ పండుగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు చూడాలి అనుకుంటే మీరైతే తప్పకుండా ఫుల్ వీడియోని అయితే చెక్ చేయండి.
చెల్లికి కొన్నావా?
కింద రిలేటెడ్ వీడియోస్లో నేనైతే పోస్ట్ చేస్తాను. ఫైనల్గా మా వాడైతే వాళ్ళ చెల్లి దగ్గర రాఖీ కట్టించుకుని గిఫ్ట్ కూడా ఇచ్చేసాడనమాట. ఇద్దరు సేమ్ డ్రెస్లో ఉన్నారు ఏంటి అది కూడా నేను అంతా ఫుల్ వీడియోలో చెప్తాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ అయితే ఇవ్వండి.